కళ్ల కింద వలయాలు వీటితో దూరం! సమ్మర్లో కాసేపు ఎండలో తిరిగినా లేదా కాస్త చెమట పట్టినా వెంటనే కళ్ల కింద డార్క్ సర్కిల్స్ ఫామ్ అవుతాయి. కళ్ల కింద ఉండే సున్నితమైన చర్మంలో డెడ్ సెల్స్ పేరుకోవడం వల్ల ఇలా జరుగుతుంది. దీన్ని ఇలాగే వదిలేస్తే చర్మం మరింత నల్లగా మారుతుంది. కాబట్టి ప్యాక్స్తో డెడ్ సెల్స్ని ఎప్పటికప్పుడు తొలగిస్తుండాలి. ముఖ్యంగా సమ్మర్లో చెమట పట్టడం వల్ల ఈ సమస్య మరింత ఎక్కువ అవుతుంది. అయితే కొన్ని సింపుల్ ప్యాక్స్తో వీటిని తగ్గించవచ్చు. అవి ఎలా అంటే, సమ్మర్లో కాసేపు ఎండలో తిరిగినా లేదా కాస్త చెమట పట్టినా వెంటనే కళ్ల కింద డార్క్ సర్కిల్స్ ఫార్మ్ అవుతాయి. కీరా. గుండ్రంగా కట్ చేసిన కీరా ముక్కలను కళ్ళపై పెట్టుకోవడం ద్వారా కళ్ళ కింద వలయాలు తగ్గుతాయి. కళ్ళు పూర్తిగా కవర్ అయ్యేలా పెద్ద పెద్ద కీరా ముక్కలను కళ్ళపై పెట్టుకుని 20 నిమిషాల తర్వాత కడిగేసుకోవాలి. ఇలా సమ్మర్లో రోజుకోసారి చేస్తే కళ్ళు అందంగా, ఆరోగ్యంగా ఉంటాయి. టమాటో. టమాటాలోని పోషకాలు, సి విటమిన్ చర్మంలోని మృత కణాలను పోగొడతాయి. కాబట్టి టమాటో ముక్కలు లేదా గుజ్జుని కళ్ళ కింద డార్క్ సర్కిల్స్లో అప్లై చేసి పావుగంట తర్వాత కడిగేయాలి. ఇలా వారానికి 2 సార్లు, 3 సార్లు చేసినా చాలు. క్రమంగా డార్క్ సర్కిల్స్ తగ్గుముఖం పడతాయి. Green tea. Green టీలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ చర్మాన్ని రిపేర్ చేయడంలో చక్కగా హెల్ప్ చేస్తాయి. కాబట్టి వాడిన లేదా కొత్త గ్రీన్ టీ బ్యాగులను తీసుకొని వాటిని లైట్గా తడిపి కళ్ళపై పెట్టుకోవాలి. ఇలా రోజుకు 5 నిమిషాల పాటు పెట్టుకుంటే మంచి ఫలితం ఉంటుంది. నూనెలు. పోషకాలు ఎక్కువగా ఉండే నూనెల సాయంతో కూడా డార్క్ సర్కిల్స్ తగ్గించుకోవచ్చు. పడుకునే ముందు బాదం నూనె లేదా కొబ్బరి నూనెను డార్క్ సర్కిల్స్ పై పూస్తే క్రమంగా వలయాలు తగ్గుతాయి. ఇవి కూడా. ఇక వీటితో పాటు సరిగా నిద్రపోవడం, నీళ్లు బాగా తాగడం వల్ల కూడా నల్లటి వలయాలు తగ్గుతాయి. కళ్లను నలుపుకోవడం, స్మోకింగ్, డ్రింకింగ్ వంటి అలవాట్లు, ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వల్ల డార్క్ సర్కిల్స్ సమస్య మరింత ఎక్కువ అవుతుంది.